సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రులు కేటీఆర్, బాల్క సుమన్లు చేసిన వ్యాఖ్యలు ఖండిస్తూ సిరిసిల్లలో భారీ నిరసనలు ఎగిసిపడుతున్నాయి. ఈ మేరకు కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ మిగులు బడ్జెట్లో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ అని విమర్శించారు. గతంలో కేటీఆర్ సిరిసిల్ల పర్యటన సందర్భంగా జిల్లాల నుంచి సిరిసిల్ల వరకు కాంగ్రెస్ నాయకులను అరెస్టు చేసిన దుస్థితికి కాంగ్రెస్ పార్టీ చరమగీతం పాడిందన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ పునర్నిర్మాణ సారథి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించిన తర్వాత ఏదైతే 6 గ్యారంటీ పథకాల గురించి వారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్న తరుణంలో వీరందరికీ ఓపిక నశించి ఏదైతే గత పాలకులు నేర్పించినటువంటి భాషకు తగ్గట్టుగా ఏదైతే మా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారో దాన్ని ఓర్చుకోలేక వారి ఇంట్లో పండుకొని ప్రేలాపాలు పలుకుతా ఉన్నారు. అసలు భాష అంటే చెడు భాష గురించి మీకు తెలిసినంత భారతదేశంలో ఎవరికి తెలియదు. మీరు విమర్శించినట్టు మీ నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకోటి, దోచుకోండి దాచుకోండి అనేది మీరు చేసినటువంటి వ్యవహారము. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి సంబంధించినటువంటి ఒక సోమేష్ కుమార్ అనే వ్యక్తి 138 ఎకరాలు వాని పెళ్ళాంపుంట రిజిస్ట్రేషన్ అయినటువంటి వ్యవస్థ మీ ప్రభుత్వంలో జరిగింది. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు విమర్శించేది అసలు సిగ్గుందా మీకు మాట్లాడడానికి? మీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే ముందుగా మా యొక్క హామీలను హర్షం వ్యక్తపరచండి. రాబోయే రోజులు చాలా ఉన్నాయి, ముందు ముందు చూపెడతాము తెలంగాణ పునర్నిర్మాణం అంటే ఏంటో. కాళేశ్వరం మేడిగడ్డ కూలగొట్టినట్టు కాదు తెలంగాణ పునర్నిర్మాణం అంటే, దాచుకున్నాడు దోచుకున్నాడు కాదు. కాబట్టి ఇక నుండి ముఖ్యమంత్రి గారిపై ఎలాంటి చర్యలు, దిగదాడు చర్యలు మాట్లాడినా మీ యొక్క భరతం పడతామని చెప్పి, మీ అంతు చూస్తామని చెప్పి మీరు నీతి లేకుండా, మీకు అర్హత లేకుండా మీరు వారిపై మాట్లాడుతున్నారు. ఇలా మీకు ఉన్నటువంటిది ఒకప్పుడు సైకిల్ కూడా గతి లేకుండా ఇలా 100 ఎకరాలు వచ్చినాయి అంటే దాని గురించి ఆలోచించుకోరు. కాబట్టి జాగ్రత్త మాట్లాడారు.